We want justice. We want justice. మార్చొద్దు తెలంగాణ యూనివర్సిటీ పేరును. మార్చొద్దు, మార్చొద్దు. మార్చొద్దు తెలంగాణ యూనివర్సిటీ పేరును. మార్చొద్దు తెలంగాణ యూనివర్సిటీ పేరును.
మార్చొద్దు, మార్చొద్దు.
పీడిఎస్యు జిందాబాద్.
జిందాబాద్.
We want justice. కాపాడుకుందాం యూనివర్సిటీని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం తెలంగాణ యూనివర్సిటీని. తెలంగాణ యూనివర్సిటీ పేరును.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం తెలంగాణ యూనివర్సిటీ పేరును.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
We want justice. We want justice. We want justice.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం తెలంగాణ యూనివర్సిటీ పేరును. కాంగ్రెస్ ప్రభుత్వం నేడు తెలంగాణ యూనివర్సిటీకి ఉన్నటువంటి పేరును ఈరోజు ఈశ్వరీబాయి యూనివర్సిటీగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నది. ఈరోజు తెలంగాణ యూనివర్సిటీకి ఒక చరిత్ర ఉన్నది. ఎన్నో ఉద్యమాలతో ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో యూనివర్సిటీని సాధించుకున్నాం. ఈరోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి పేరు ఒక యూనివర్సిటీ, తెలంగాణ యూనివర్సిటీకే ఈరోజు తెలంగాణ ఉన్నది. ఈరోజు మిగతా రాష్ట్రాల్లో చూసుకుంటే పంజాబ్ కానీ, ఢిల్లీ కానీ, అదేవిధంగా హర్యానా కానీ, ఈరోజు అనేక రాష్ట్రాలలో ఆ యూనివర్సిటీకి, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి పేరు ఏదో ఒక యూనివర్సిటీకి ఉన్నది. ఈరోజు తెలంగాణలోనే అన్ని యూనివర్సిటీలలో కల్లా తెలంగాణలో ఉన్నటువంటి ఇక్కడ డిచ్పల్లిలో ఉన్నటువంటి యూనివర్సిటీకి తెలంగాణ అటువంటి పేరున్నది. ఇది ఇక్కడ ఉద్యమానికి, అస్తిత్వానికి సంబంధించినటువంటి పేరు కాబట్టి తెలంగాణ ఈరోజు ఆ యూనివర్సిటీ పేరు చేంజ్ చేస్తే ఊరుకునేది లేదు. ఈరోజు రాజకీయ నాయకులు వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు పేరు పెట్టుకోవడానికి ఇదేమో వాళ్ళకు సంబంధించినటువంటి షాపులు కాదు. ఈరోజు విద్యా కేంద్రాలను విద్యా కేంద్రాలుగా ఉంచాలి కానీ ఈరోజు ఇష్టం వచ్చినట్టు మార్స్తే ఈరోజు ఇక్కడ యూనివర్సిటీ విద్యార్థులు ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఏదైతే పేరు మార్చే నిర్ణయాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. లేనిచో పీడిఎస్యు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.